నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మనకి సాధారణంగా ఒకప్పుడైతే మంచినీళ్ళు తాగుతావా అని అడుగుతూ ఉంటారు.
అయ్యా,
అంటే మంచినీళ్ళు అంటే తాగేవి అని అర్థం. ఇప్పుడు బయట కూడా మంచినీళ్ళు కొనుక్కోవాల్సి వస్తుంది, మంచినీళ్ళు కూడా అమ్మేస్తున్నారు. అసలు ఈ మంచినీటిలో మంచి అని దేన్ని అంటారు డాక్టర్ గారు? ఏముంటే మంచి అని అంటాము? ఏ నీళ్ళన్నా ఒకటే కదా. ఇప్పుడు నదిలో నీళ్ళు కూడా మంచినీళ్ళు అని అనుకుంటూ ఉంటాం మనం, అవి కూడా తాగొచ్చా?
ప్రకృతి సిద్ధంగా వర్షపు నీటిలో ఏ లవణాలు ఉండవు. ఆ వర్షపు నీరు నేల మీద పడి నేల మీద ప్రయాణించేటప్పుడు నేలల్లో ఉండే లవణాలు నీటికి చేరి జీవరాశులకి ఆరోగ్యాన్ని ప్రసాదించే నీరుగా అది ఉపయోగపడుతుంది. అంటే అది త్రాగటానికి ఉప్పగా ఉంటే అది ఉప్పు నీరు, యోగ్యం కాదని సముద్రం నీరుని అంటుంటాం.
అవును,
వర్షపు నీరు నేల మీద ప్రయాణించి తీపిగా ఉన్నదాన్ని స్వచ్ఛమైన మంచినీరు అంటారనమాట. పూర్వం రోజుల్లో అయితే కాలువలో ప్రయాణించే నీరు ఇతర కాలుష్యాలు, కర్మాగారాలు, పట్టణాలు లేనప్పుడు డైరెక్ట్గా త్రాగటానికి అనుకూలంగా ఉండేవి.
ఉండేది.
అదే నీరు కాలువలో ప్రయాణించేటప్పుడు పక్కమట బావిలేసేసి బావిలో తోడుకున్న నీరు, పంపు నీరు కూడా అలాగే ఉండేది. ఎందుకంటే అక్కడ మట్టిలోంచి ఫిల్టర్ అయిపోయి హానికలిగించే పోయి ఇట్లా వచ్చేది. ఇప్పుడు పట్టణాలు పెరిగేసరికి కాస్త కర్మాగారాలు ఇట్లాంటివన్నీ పెరిగేసరికి ఆ నీరు కలుషితమైపోతుంది. ఇంకా భూమిలో నీరు శాతం తగ్గే కొద్దీ అడుక్కంటూ వెళితే కానీ రావటం లేదు. అడుగు నుంచి వచ్చేటప్పుడు ఆ నేలలో ఉండే లవణాల యొక్క సాంద్రత ఎక్కువ ఉండటం వల్ల ఆ నీటిలో లవణాల సాంద్రత చాలా ఎక్కువ ఉంటుంది. నీటిలో లవణాల సాంద్రత ఎక్కువ అవటం, ఉండకూడనివి కొన్ని అంత డీప్గా వెళ్ళి తీసుకురావటం వల్ల అందులో కొంచెం హాని కలిగించే కొన్ని పాయిజనస్ పదార్థాలు, కెమికల్స్ లాంటివి విపరీతంగా ఉంటున్నాయన్నమాట.
ఓకే.
వాటి వల్ల అది త్రాగటానికి తీపిగానే ఉంటాయి కానీ హాని కలిగించే కెమికల్స్ ఉండటం వల్ల అది ఆరోగ్యాన్ని పాడు చేసే మంచి నీరు.
ఓకే.
పూర్వం రోజుల నుంచి వచ్చినట్ల నీరు కాస్త బావిలో నీరు, పంపు నీరు, ఎక్కడికక్కడ కాలువలు దాన్ని శుద్ధి చేసుకుంటే ఇది మంచినీరుగా ఉంటుంది.
ఓకే.
మరి మంచి చెడు అంటే ఆ లవణాల యొక్క మోతాదును బట్టి అందులో హాని కలిగించే కెమికల్స్ ఉన్నాయా లేవా అనే దాన్ని బట్టి నిర్ణయించడానికి అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, మరి దేనికైనా కూడా ఒక కొలత అనేది ఉంటుంది కదా. మనం మంచినీరు త్రాగేటప్పుడు ఒక టెస్ట్ అనేది చేస్తూ ఉంటారు, మరి దాన్ని ఎలా కొలుస్తారు డాక్టర్ గారు?
నీటిని ఆమ్లత్వం ఉందా, క్షారత్వం ఉందా, న్యూట్రల్గా ఉందా అని తెలుసుకోవడానికి పిహెచ్ మీటర్లు ఉంటాయి. ఆ పిహెచ్ పేపర్ నీటిలో ముంచితే ఆ పేపర్కి వచ్చే రంగును బట్టి మిషన్ దగ్గర అట్లా పెడితే తెలిసిపోతుంది అనమాట. మన రక్తం యొక్క పిహెచ్ సెవెన్ పాయింట్ ఫోర్ ఉంటుంది, ఇది న్యూట్రల్.
ఓకే.
ఈ సెవెన్ పాయింట్ ఫోర్ నుంచి కొంచెం సిక్స్ పాయింట్ ఎయిట్ వరకు పిహెచ్ వాటర్కి ఉంటే అది మంచిదే.
సిక్స్ పాయింట్ ఎయిట్ పిహెచ్ కంటే కూడా తగ్గిందనుకోండి, క్షారత్వం తగ్గిపోయింది, ఆమ్లత్వం పెరుగుతున్నట్టు. సిక్స్ పాయింట్ ఎయిట్ కంటే డౌన్ అయ్యే కొద్దీ నెంబర్ ఇంకా తగ్గే కొద్దీ నీటికి క్షారత్వం తగ్గి ఆమ్లత్వం ఎక్కుతున్నది అని అర్థం అనమాట.
పెరుగుతుంది.
మనకి ఈ పిహెచ్ ఎయిట్ నైన్ వరకు పిహెచ్ ఉన్న వాటర్ కూడా త్రాగటానికి యోగ్యమైనది, మంచి నీరు అని అర్థం.
ఓకే.
ఈ పిహెచ్ నైన్ టెన్ దాటి ఉంటే మరీ లవణాలు ఉండవలసిన దానికంటే ఎక్కువ మొత్తంలో ఉన్నాయి, క్షారత్వం కూడా బాగా ఎక్కువైపోయింది అంటే కలవాల్సిన అనేక రకాలు ఎక్కువ కలిసిపోయాయి, చేత అది తాగటానికి యోగ్యం కాదు అని డిసైడ్ చేస్తారనమాట.
ఓకే. అయితే డాక్టర్ గారు, మరి ఈ ఆమ్లత్వం ఎక్కువ ఉన్నా లేకపోతే క్షారత్వం ఎక్కువ ఉన్నా ఆ టేస్ట్ అనేది ఎలా ఉంటుంది వాటర్లో?
ఆమ్లత్వం ఎక్కువైనప్పుడు పెద్దగా టేస్ట్ ఏమి తేడా లేదు, నీళ్ళు తీయగానే ఉంటాయమ్మ. క్షారత్వం పెరుగుతున్నదంటే లవణాలు పెరుగుతున్నాయి. లవణాలంటే కొద్దిగా ఉప్పు టేస్టు, రకరకాల ఘాటైన టేస్ట్లు ఉంటాయి కదా, ఇవన్నీ పెరిగే కొద్దీ తాగటానికి యోగ్యంగా అనిపించవు.
అవును.
ఇప్పుడు మనకి లీటర్ ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు, పాతిక రూపాయలు వాటర్ బాటిల్స్ అమ్ముతారు కదా కాస్ట్లీ కంపెనీలు వాళ్ళు. అలాంటి వాటర్ బాటిల్ తీసుకొచ్చి పిహెచ్ కనుక చూస్తే ఫైవ్ పిహెచ్ ఉంటుంది.
ఓకే.
క్షారత్వం లేకుండా ఆమ్లత్వం వైపు ఉంటుంది.
ఉంటుంది.
ఇది చాలా తీయగా ఉంటాయి. మామూలుగా లభించే నీళ్ళల్లో కూడా లవణాలు ఇంకా తీసేసి బాటిల్స్లో వాటర్ని ఎక్కువ మంది ఇష్టంగా తాగుతారని అలా నీటిలో ఉండే సహజమైన లవణాలు కూడా ఇంకా తొలగించడం ద్వారా తీపిదనం ఎక్కువ అవుతున్నది.
పెంచుతున్నారు.
లవణాలు తీసేసరికి క్షారత్వం తగ్గి ఆమ్లత్వం పెరుగుతుంది.
పెరుగుతుంది.
అందుకని సెవెన్ పాయింట్ ఫోర్ అంతకంటే ఎక్కువ ఉండాల్సిన నీటికి ఐదుకు వచ్చేస్తుంది అనమాట. ఆ నీటిని అసిడిక్ వాటర్ అంటారు. అందుకని ఎసిడిక్ వాటర్ ఆరోగ్యానికి మంచిది కాదని అందరూ చెప్తారు. అందుకని ఈ మధ్య అసిడిక్ వాటర్ బదులు ఆల్కలిన్ వాటర్ తాగితే మంచిదని జనాలు ఎక్కువ ట్రెండ్ కొంచెం మారింది ఇప్పుడు.
మరి డాక్టర్ గారు, ఇంట్లో ఫిల్టర్స్ పెట్టుకున్నప్పుడు మీరు చెప్పినట్టుగా బయట ఆర్ఓ ప్లాంట్ నుంచి తెచ్చుకున్నా లేకపోతే mineral water బాటిల్స్లో వాటర్ తాగినా కూడా ఎసిడిక్గా ఉంటుందా వాటర్ అని చెప్తున్నారు. మరి ఇంట్లో ప్లాంట్స్ పెట్టించుకుంటూ ఉంటారు కొంతమంది, ఇంట్లో చాక్స్ పెడుతూ ఉంటారు కదా సుద్దలు, వాటి నుంచి వచ్చే వాటర్ ఎలా ఉంటుందంటారు?
అవునమ్మా, ఎవరైనా సరే ఇంట్లో ప్లాంట్ కానీ బయట mineral water ప్లాంట్ ద్వారా శుద్ధి చేసుకు త్రాగటమే మంచిది. ఆ ప్లాంట్లు ఏం చేస్తాయంటే ఎక్కువైన లవణాలన్నింటినీ తగ్గించేస్తూ ఉంటాయి. బాగా బాటిల్లో బాగా కాస్ట్లీ కంపెనీల వారమ్మే బాటిల్లో నీరు తీయగా ఉంటుంది కదా, అంత టేస్ట్ రావాలంటే ఒట్టి ఆర్ఓ ప్లాంట్ పెట్టుకుని లవణాలన్నింటినీ తీసేస్తే సేమ్ అదే టేస్ట్ మనకు వచ్చేస్తుంది.
ఓకే.
అంత ఖర్చు పెట్టుకొని కూడా త్రాగొచ్చు. కానీ లవణాలు అన్నీ తీసేస్తున్నాం కాబట్టి మరీ టేస్ట్ బాగుండొచ్చు, బాడీకి కావాల్సిన లవణాలు అందవు అన్నమాట. ఆమ్లత్వం వైపు నీరు వెళ్ళిపోతుంది. అందుకని అట్లా ఓన్లీ ఆర్ఓ ప్లాంట్లు పెట్టుకుని లవణాలన్నీ తీసేసి త్రాగటం ఆరోగ్యానికి ఎప్పుడు మంచిది కాదు.
మంచిది కాదు.
మరి నీటి గురించి మాట్లాడేటప్పుడు అందరూ కూడా టీడీఎస్ గురించి మాట్లాడుతూ ఉంటారు కదండి, టోటల్ డిజాల్వ్డ్ సాల్ట్స్ అని.
అవునమ్మా,
దీనికి మరి ఆమ్లత్వం క్షారత్వానికి ఏమైనా సంబంధం ఉందంటారా?
నీటిలో ఉండే లవణాలని ఎంత మోతాదులో ఉన్నాయి అంటానికి ఆ టీడీఎస్ మిషన్తో కొలుస్తారనమాట.
ఓకే.
ఆ టీడీఎస్ మీటర్ మార్కెట్లో అమ్ముతారు. మనం బయట మినరల్ వాటర్స్ ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు బాటిల్స్ ఉన్నాయి చూసారా, దాన్ని తీసుకొచ్చి ఆ టీడీఎస్ మిషన్ పెడితే ముప్పై ఐదు నలభై యాభై లోపు ఉంటుందన్నమాట. గవర్నమెంట్ లెక్కల ప్రకారం అయితే యాభై లోపు టీడీఎస్ ఉంటుంది. అంటే లవణాలు బాగా తీసేశారు, అందుకని రుచి వచ్చింది, లవణాలు ఎక్కువ లేవు అని అర్థం.
ఓకే.
మరి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారం అయితే ఈ టీడీఎస్ అనేది యాభై నుంచి రెండు వందల మధ్యలో టీడీఎస్ ఉన్న నీరు తాగితే హెల్దీ, అది మంచి నీరు అని అర్థం అనమాట.
ఓకే.
అదే మనం ఇంట్లో ఫిల్టర్లు పెట్టుకున్న అంతవరకు టీడీఎస్ వచ్చేటట్టుగా ఫిల్టరేషన్ జరిగే పద్ధతిని మనం అమలు చేసుకుంటే అది హెల్దీ అని చెప్పొచ్చు.
ఓకే. మరి డాక్టర్ గారు, ఇంట్లో మామూలుగా మంచినీళ్ళు ఫిల్టర్ల ద్వారానో లేకపోతే ఇతర ప్లాంట్ల ద్వారా తాగే వాళ్ళందరూ కూడా టీడీఎస్ అంటే ఈ ఈ మోతాదులో ఉంచుకోవాలంటే కనుక మనం ఏమైనా చేయగలం అంటారా?
టీడీఎస్ మిషన్లు ఆర్ఓ ప్లాంట్కి కనెక్ట్ చేసుకోవాలమ్మ. ఆర్ఓ ప్లాంటు ఎక్సెస్ అయిపోయిన లవణాలన్నింటినీ వేస్ట్ వాటిని తొలగించేస్తుంది. ఈ ఆర్సెనిక్, లెడ్, హెవీ మెటల్స్ లాంటివి తీసేస్తుంది.
ఓకే.
మళ్ళీ కొన్ని ముఖ్యమైన లవణాలని అన్నీ తీసేస్తే ఇబ్బంది కాబట్టి కొంత పర్సంటేజ్ యాడ్ చేయడం కోసం టీడీఎస్ మిషన్ పెట్టుకుంటే యాభై నుంచి రెండు వందల లోపు టీడీఎస్ వచ్చేటట్టు ఈ లవణాలను మళ్ళీ అందులోకి కలుపుతుంది.
కలుపుచవచ్చు,
అందుకని అట్లా చూసుకుని సెట్ చేసుకుంటే ఆ టీడీఎస్ రెండు వందల లోపు ఉండేటట్టు, యాభై నుంచి మధ్యలో ఉండేటట్టు చూసుకుంటే ఆ నీరు బాగుంటుంది అనమాట.
సరిపోతుంది.
అది లేకుండా ఒట్టి ఆర్ఓ వాటర్ తాగామనుకోండి, బయట mineral water అమ్మిన వాళ్ళది అట్లాగే అయిపోతుంది ఇది కూడా.
ఓకే.
కానీ అట్లా చూసుకుని సెట్ చేసుకుంటే ఇది ఆల్కలిన్ వాటర్. అంటే టీడీఎస్ ఇట్లా ఉంటే దాన్ని ఆల్కలిన్ వాటర్ అంటారు.
డాక్టర్ గారు, మరి అసలు ఈ ఆల్కలైన్ వాటర్ తాగాలి అని చెప్తున్నారు, బాగానే ఉంది. కానీ ఎసిడిక్ వాటర్ తాగడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయండి?
మన రక్తం యొక్క పీహెచ్ సెవెన్ పాయింట్ ఫోర్ ఉండాలి. అసిడిక్ వాటర్ తీసుకున్నాం అనుకోండి, ఆమ్లత్వం ఉన్న నీటిని, ఇది రక్తాన్ని కూడా ఆమ్లత్వంగా మార్చేస్తుంది. మరి ఇమ్యూనిటీ పనిచేయాలన్నా, బాడీలో జీవక్రియ సజావుగా జరగాలంటే కూడా క్షారత్వం ఉండాలి.
జరగాలన్నా
అందుకని ఎంతెంత ఎసిడిక్ వాటర్ మనం పోస్తామో లోపలికి అంతంత క్షారత్వం తగ్గిపోతూ ఉంటుంది.
తగ్గిపోతూ ఉంటుంది.
అందుకని రక్తం ఆమ్లత్వంగా మారినప్పుడు శరీరం ఊరుకోదు. ఈ ఆమ్లత్వాన్ని క్షారత్వంగా మార్చడం కొరకు ఎముకల్లో ఉండే కాల్షియం తీసుకొచ్చేసేసి, కాల్షియం క్షార స్వభావం కలది, అందుకని ఆమ్ల స్వభావం మనలో పెరిగింది కాబట్టి రక్తంలో క్షార స్వభావం ఉన్న కాల్షియం తీసుకొచ్చి రక్తంలో కలిపేసి క్షార స్వభావాన్ని పెంచుతుంది అనమాట. అందుకని ఎముకల్లో ఉండే కాల్షియము, ఎముకల్లో ఉండే కొన్ని లవణాలు బ్లడ్లోకి ఎక్కువ లాగేపడతాయి.
ఓకే.
అందుకని ఇట్లాంటి లవణాలన్నీ పర్ఫెక్ట్గా ఉంటున్నాయనుకోండి, బ్లడ్కి అది చాలా మంచిది. ఇమ్యూనిటీ వర్క్ చేయడానికి ఒక స్థితి ఉండాలన్నమాట.
డాక్టర్ గారు చెప్పినట్టు ఇంట్లో ప్లాంట్ పెట్టుకుని టీడీఎస్ మెషిన్ అనేది దానికి అటాచ్ చేసుకుంటే కనుక మీరు ఏ వాటర్ తాగుతున్నారో మీకే క్లారిటీ వస్తుంది.